అటెన్షన్ డైవర్షన్ ఏంటి? అంత ఆయన ఏమన్నా సీఎమ్మా లేకపోతే డిప్యూటీ సీఎమ్మా? అది నాకు అర్థం కావట్లే. ఏంటి అంత అవసరం ఏం లేదు. అటెన్షన్ డైవర్షన్ చేయాల్సిన పని నాకేంటి? నా కారు తగలబెట్టేసి నేను అదే అంటున్నా, అధికారం మీ చేతిలో ఉంది. సమగ్రమైన విచారణ జరిపి ఒకవేళ నా ప్రమేయం కానీ, మా తండ్రి గారి ప్రమేయం కానీ, మా కుటుంబ సభ్యుల ప్రమేయం కానీ ఉంటే మీరు ప్రూవ్ చేయండి. ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, నేను ఒక హిందూ ధర్మాన్ని కానీ లేకపోతే దేవుణ్ణి నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదట ఉంటాను. నేను డైరెక్ట్గా మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి మార్కండేయేశ్వర స్వామి మీద ఒట్టేయడానికి నేను రెడీగా ఉన్నా. నా యొక్క నిజాయితీ, నా యొక్క సచ్చీలతను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. మీరు కానీ మీ కుటుంబ ప్రమేయం లేకపోతే మీరైనా రెడీగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా.
శివాజీ అనే వ్యక్తి ఫోన్లో కొన్ని కాల్ రికార్డ్స్, కాల్ లాగ్స్ delete అయినాయని పోలీసులు చెప్తున్నారండి. అంటే ఏ రకమైన కాల్స్ వెళ్ళి ఉంటాయంటారు? అంటే రికార్డ్స్ చేసి పెట్టుకున్నారంటారా?
కాల్స్ డిలీట్ అయినాయి అని
పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు.
అంటే కాల్స్ డిలీట్ అయిందని పోలీస్ డిపార్ట్మెంట్కి ఎట్లా తెలుసండి?
వీళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు ఆ కాల్ లిస్ట్లు అవి చూసినప్పుడు కొన్ని డిలీట్ అయినాయి, కొన్ని రికార్డ్స్ అన్ని.
అదే నేను అంటున్నా. ఇప్పుడు నెల రోజులు, ఇప్పుడు నేను ఇందాక కూడా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, 15 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ కూడా మా సురేష్ అన్న ఉన్నాడు, 15 సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఇప్పుడు ఇంత నిఖార్సైన కార్యకర్తలకు లేని బాధ నెల రోజుల ముందర వచ్చిన వ్యక్తికి ఏ రకంగా ఉంటుందని అడుగుతున్నా. ఒకటే సింపుల్ క్వశ్చన్, ఇది లాజిక్ కూడా. అసలు ఎవరు పంపిస్తే ఇతను మా దగ్గరికి వచ్చాడు? ఇంకా నేను ఇంకా ఎత్తుకోవాల్సింది ఏంటంటే, ఇంకా నా దగ్గర ఆఫీస్ ప్రాంతంలో కానీ మా పార్టీలో కానీ ఇంకెంతమంది కోవర్ట్లు ఉన్నారు, ఇవన్నీ కూడా నేను వెతుక్కోవాలి.
అంటే ప్రేమ లేకపోతే తాగిన మైకంలో చేయడానికి వచ్చండి.
నేను అదే అంటున్నా, 3 గంటలు తాగిన వ్యక్తి ఇంత పథకం రచించగలుగుతాడండి? 3 గంటలు అంటే 7 గంటల నుంచి 10 గంటల వరకు తాగిన వ్యక్తి ఇంత పథకం రచించగలుగుతాడా? ఏ రకంగా సాధ్యమవుతుంది?
ఎన్నికల ముందు వచ్చినప్పుడు మీరు అజ్యూమ్ చేయలేకపోయారండి ఆడి కోవర్ట్ అని?
ఏమంటే ఇప్పుడు వందల వేల మంది వస్తూ ఉంటారు, అన్న మేము జగన్ గారి అభిమానులు, మీ అభిమానులు అని వస్తూ ఉంటారు. పనిచేసేవాడు రండి పని చేయమనే చెప్తాం. ఇంతకీ నాకు ఒక 4 రోజుల ముందర దాకా ఆ వ్యక్తి తిరుగుతున్నాడు, అతని పేరేంటో కూడా నాకు తెలియదు. బేసిక్గా వీళ్ళకి ఎవరికి కూడా తెలియదు. వచ్చి అన్నాటిలోనే ఇన్వాల్వ్ అయిపోతున్నాడు. సరే, మన మీద ఏదో మంచిగానో ప్రేమగానో వచ్చాడేమో అని అనుకుంటున్నాం జనరల్గా వచ్చి.
సత్య ప్రమాణం దేనికండి? అంటే ఈ ఘటనకి మాకు ఎలాంటి సంబంధం లేదనా, లేకపోతే శివాజీ అనే
ఇప్పుడు మరి పోలీస్
దేవుణ్ణి ఎందుకు లాగాలి? నీ పబ్లిసిటీకి దేవుణ్ణి ఎందుకు లాగుతావు? 5 సంవత్సరాలు నా మీద కేసులు కట్టారే, అన్యాయంగా అరెస్టులు చేశారే, మీరు ప్రెస్ మీట్లు పెట్టి నేను అవినీతి పరుణ్ణని, నా వెనకాల వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారని అనేక సందర్భాల్లో చెప్పేవే. ఇవి ఏవి కూడా సత్యం కాదు, అసత్యాలు అవన్నీ. అలాగని నేను 5 సంవత్సరాలు ఎప్పుడైనా దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టు, గుడి చుట్టూ తిరుగు అని నేను అన్నానా? నా సిద్ధాంతం ఒకటే, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. నాకు న్యాయ నిర్ణేతలు ప్రజలు, వాళ్ళే నాకు దేవుళ్ళు. వాళ్ళ దగ్గర నేను ఏదైనా చెప్పాలంటే చెప్పుకుంటాను. అది మానేసి గుడికి రా ఒట్టేస్తా అంటే ఖాళీగా ఉన్నావని నువ్వు నన్ను కూడా అలా రమ్మంటావా? మీరు చేసిన రొట్ట అంతా ఇంత కాదు రాజమండ్రిలో. అవన్నీ సరిచేయాలి. ప్రజల బాధ్యత ఇచ్చారు. వర్షం కూడా లెక్క చేయకుండా తిరుగుతూ ఉన్నాం. ఇవన్నీ మేము చేయాల్సిన పనులు. అవి మమ్మల్ని చేయనివ్వకుండా ఒట్టేస్తాను రమ్మని, ఇది విధానం కాదు. ఎంత దారుణం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, తనకి నాకు తేడా. ఇదే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను 6 నెలలుగా భరత్ కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉంటున్నాడు, పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటా ఉన్నాడు. అతను కాల్ డేటా తీస్తే ఈ నెలలో 50 కాల్స్ ఒక వ్యక్తితో మాట్లాడాడు, ఒక పెద్ద ఆయనతో. నీకు నాకు మధ్యన వ్యత్యాసం ఏంటంటే, నీకు అవకాశం దొరికినప్పుడు చెప్పు చూపించావు, కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు హుందాగా వ్యవహరించాను. మాట్లాడడం వల్ల వాళ్ళందరూ తప్పులు చేయమని అనరు కదా అని ఎస్పీ గారికి తప్పు చేసిన వ్యక్తినే కేసు కట్టండి, కానీ అవకాశం ఉంది కదా అని చెప్పి రాజకీయం చేస్తే వాళ్ళకి మనకి మధ్య తేడా ఏముంది? ఇది పెద్దరికానికి ఇచ్చే గౌరవం, నన్ను పెంచిన విధానం, నా పెంపకం వాడికి తేడా తెలియాలి కాబట్టి వాడు చెప్పు చూపించాడు, నేను హుందాగా వ్యవహరిస్తాను అన్నాను. నేను మళ్ళా చెప్తా ఉన్నాను, లైన్ దాటితే ఆ ఫోన్ కాల్ డేటా అంతా ఉంది. ఎన్నిసార్లు ఎందుకు మాట్లాడారు, అవసరం ఏంటి? ఇవన్నీ లాగితే A1, A2, A3, A4 చాలా ఉంటాయి. అసలు 10ంటికి పార్టీ ఆఫీస్ దగ్గర మందు తాగాల్సిన అవసరం ఏంటండి? సీసీ కెమెరాలు ఉన్నాయన్నాడు భరత్రామ్, సీసీ కెమెరాలు ఉన్నాయన్నారు. పోలీసులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక్క సీసీ కెమెరా పనిచేయదు, ఎక్కడెక్కడి నుంచో సీసీ కెమెరాలు అన్నీ కూడా అటాచ్ చేసుకొని చూడాల్సి వచ్చింది. అసలు 10ంటికి ఎవరూ లేరని చెప్పారు. 10ంటికి చూస్తే అక్కడ ఫుల్గా 10 మంది మందు తాగుతూ ఉన్నారు. అది కార్యాలయమా పబ్బా? మందులు తాగడాలేంటి కార్యాలయాల దగ్గర? రాత్రి 10 దాకా అక్కడ పనేంటి? మీరు కాల్ చేసుకొని మీరు పెట్రోల్ పెట్టి మళ్ళీ టైమర్ బాంబు కింద పెట్టడం, ఇవన్నీ కూడా వాస్తవాలు. నువ్వు అవాస్తవాలని చెప్పి దేవుడి మీద ఒట్టేసేస్తావో ఇంకెవరి మీద? ఈ అబ్బాయి అవసరమైతే దేవుడి మీద కూడా రాజకీయంలో లాగేస్తాడు. ఏదైనా ఒట్టేస్తాడంటే శివుడు శివయ్య కూడా పారిపోతాడేమో నా డౌటు. చేయనివ్వండి, ఏం చేస్తారో చేయనివ్వండి. నేను నమ్మేది రాజ్యాంగం. నా కారులో ఎప్పుడూ ఆ బుక్ ఉంటుంది. నాకు అనుమానం ఉంది మీరు అడుగుతారని. నేను నమ్మే రాజ్యాంగం, నేను దేవుళ్ళ కింద భావించే ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, రాజకీయం కోసం ఈ ఆటలన్నీ ఆడుతూ ఉన్నారు, ప్రజలు గమనించగలరు. నెల రోజుల్లోనే ఇంత అవసరమా? నెల రోజుల్లోనే నీ ప్రచారథం కాల్చేసుకొని వెంటనే హీరో అయిపోవాలా? టైం ఇవ్వి, యాక్టర్వే కదా, ఒక సినిమా చేసావు కదా, యాక్ట్ చేయగలవు కదా బాగానా?
యాక్ట్ చేయి, కానీ జీవించుకో. జీవిస్తే ఎలాగే తిరగబడతారు. ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీ పద్ధతి నీదే, నువ్వు రాజకీయంగా ఏం లబ్ధి పొందుతావో పొందుకో. నేను దేవుళ్ళుగా భావించే ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వీరు చేసిన రాజకీయాల్ని చూడండి, వీళ్ళు చేసిన నష్టాల్ని చూడండి. రాజమండ్రి సిటీలో ఇప్పటికైనా తిరస్కరించారు, కానీ ఇంకా ఆడుతున్నారు. మీరు అసలు వైసీపీ పార్టీ ఎలాంటి ఆలోచనతో ఉన్నదన్నది తెలియజేయాలి. మరలా చెప్తున్నా, ప్రధాన ప్రతిపక్ష పాత్ర అన్నది చేయగలరా లేదా ఆలోచించుకోమనండి.